నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గం కార్యాలయంలో వైసీపీ జిల్లా యువజన అధ్యక్షులు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున మీడియా సమావేశంలో మాట్లాడుతూ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నేతలు రాజ్యాంగ విలువలను కాలరాశారని అన్నారు రాజ్యాంగంలో ఏ చట్టం ప్రకారం ఒక పార్టీలో గెలిచి మరో పార్టీకి వెళ్లవచ్చని రాసి ఉందో టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ చెప్పాలని అన్నారు స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని విడిన కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో వ్యవహరించిన తీరును చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారని అన్నారు పార్టీ పదవుల్లో ఉండగానే కార్పొరేటర్లపై అనర్హత వేటు వేయించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తుందన్నారు ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గురించి రూప్ కుమార్ యాదవ్ మాట్లాడడం హాస్యాస్పదమన్నారు నారాయణ మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు కూడా రాలేదన్న విషయాన్ని రూప్ కుమార్ యాదవ్ మర్చిపోయినట్టున్నారని అన్నారు మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గెలిచి ఒక చరిత్ర సృష్టిస్తే దాన్ని ఓర్చుకోలేక మాట్లాడుతున్నారని అన్నారు చట్టం మీద గౌరవం రాజ్యాంగం గురించి అవగాహన లేని రూప్ కుమార్ యాదవ్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఉండటం దురదృష్టకరమన్నారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఇచ్చి పోటీ అప్పుడే ఆ పార్టీ నైతికంగా ఓటమికి గురైందన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పన్నెండు మంది కార్పొరేటర్లు ఉన్నప్పటికీ ధైర్యంగా పోటీ చేసి నైతికంగా తాము విజయం సాధించామన్నారు రాబోయే రోజుల్లో ఒక పార్టీపై గెలిచి రాజీనామా చేయకుండా మరో పార్టీలోకి వెళ్లే వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయస్థానాల నుంచి తీసుకురాబోయే తీర్పు గుణపా మారనుందని తెలిపారు అంటే ఆయన మోలాపేట ఉంటాడని తెలు నా పేరు అయితే నాకు తెలియదు మోలాపేట అందరికీ నమస్కారం ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నాకు హృదయపూర్గ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా మన మూడో తారీఖున డిప్యూటీ మేయర్ ఎలక్షన్ జరిగిన తీరును బట్టి నిన్నటి రోజున మా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ పార్టీ కార్పొరేషన్ ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్ తీరుని చట్టపరంగా ఏ విధంగా జరిగింది అనే ఒక చట్టంతో ఆయన తెలిసిన రాజ్యాంగం ఏ విధంగా వీళ్ళు అపహాస్యం చేశారనే దాన్ని క్లియర్గా నిన్నటి రోజున వివరిస్తూ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి కౌంటర్గా ఈరోజు ఉదయాన్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ కనీసం చట్టం మీద అవగాహన లేకుండా కనీసం రాజ్యాంగం అంటే కనీసం తెలియక తెలిసి తెలియకో రాజ్యాంగం మీద ఏ మాత్రం అవగాహన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది నేను ఈరోజు ఆయన ఒకటే చెప్తా ఉన్నా విప్పు లేదు ఏమీ లేదు విప్పు దిక్కర ఏమి చేయలేదు అని మాట్లాడుతున్న ఈ రూపుమార్ గారికి నేను మీడియా ముఖంగా సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా మీకు తెలిసిన ఏ రాజ్యాంగం ప్ర ఏ రాజ్యాంగం ప్రకారం ఏ రాజ్యాంగంలో ఏ చట్టం ప్రకారము ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి మరొక పార్టీలోకి పోయేటప్పుడు రాజీనామా చేయకుండా పోయి ప్రజల తీర్పుని ఇచ్చిన తీర్పును అగౌరవపరుస్తూ వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకి ఇచ్చిన పదవిని ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఏ రాజ్యాంగం మీకు చెప్పిందో కనీసం మీకు అట్లాంటి రాజ్యాంగం ఏదైనా ఉంటే మీకు మీ దగ్గర ఏదైనా అమె అమెండ్మెంట్ ఉన్నా కానీ చూపించండి అంతేగాని మేము ఈరోజు కేరళ హైకోర్టు గురించి చూపించామని కేరళ హైకోర్టు తీర్పుని కేవలం ఉదాహరణగా మాత్రమే చూపించాం ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి ఇట్లాంటి తీర్పులు వస్తాయని మాత్రమే మీకు ఒక ఆ తీర్పుని ఒక ఉదాహరణకు చూపించామే తప్ప ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం మీరు మా పార్టీ పట్ల తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులయ్యి మా పార్టీ బలమైన పార్టీ అని చెప్పి ఆకర్షితులు చెప్పి నలభై మంది కార్పొరేటర్లు మాకు చేరారు ఆ నలభై మంది కార్పొరేటర్లతో మేము ఈరోజు ఎలక్షన్లో పాల్గొన్నామని చెప్పారు ఈరోజు మిమ్మల్ని సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు నలభై మంది దాదాపు యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన యాభై నాలుగు మంది కార్పొరేటర్లు కూడా ఎంతో గర్వంగా జగన్మోహన్ గారి చరిష్మాతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త కష్టంతో మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాప్రతినిధులుగా కార్పొరేషన్లు అడుగుపెట్టాం కానీ మొన్న జరిగిన డిప్యూటీ మేర ఎలక్షన్లో నలభై మంది కార్పొరేటర్లు అండదండలు ఉండి కూడా మీరు కనీసం మీ పార్టీ బీఫాంతో కూడా పోటీ చేయించుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉన్నారంటేనే మీరు ఏ విధంగా విప్పుకి భయపడ్డారనేది ప్రజలందరూ చూశారు మేము నవ్వడం కాదు ఏకైకలో పక్క పక్కన మేము నవ్వడం కాదు మీరు ఎలక్షన్ చేసిన తీరును చూసి మీరు ఎలక్షన్ చేసిన తీరు ఎట్లా ఉంది చూసి నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రతి ప్రజలు ప్రజలందరూ కూడా అంత కిండలుగా నవ్వుకున్నారు మీరు ఎంత ఏ విధంగా భయపడ్డారు అనేది దానికి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో ఎవరైతే గైర్హాజరయ్యారో నీతో సహా రూప్మా గారు నీతో సహా న్యాయస్థానంలో మీ మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు చేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం నిన్నటి రోజున ఆ చర్యలో భాగం నిన్నటి రోజు జేసీ గారికి రిప్రజెంటేషన్ జరిగింది మాకు తొందరలోనే అధికారం మీద నమ్మకం ఉంది మాకు అనుకూలంగా న్యాయస్థానం మీద గౌరవంతో మాకు ఒక న్యాయ న్యాయ న్యాయపరమైన చర్య జరిగితే నమ్ముతున్నాం ఒకళ్ళు అది కుదరకపోతే న్యాయస్థానానికి మేము వెళ్తాం న్యాయస్థానంలో కానీ మీరు చెప్పినట్టే కానీ అయితే మీరు చెప్పినట్టే కానీ ఈ టూ బై థర్డ్ వన్ బై థర్డ్ కానీ జరిగితే అప్పుడు మేము గమన ఉంటాం కానీ ఖచ్చితంగా ఏ పార్టీ మీద అయితే మీరు గెలిచి ఏ పార్టీకి అయితే వెండిపోడు పొడిచి విప్పు ధిక్కరించి పోయారో ఖచ్చితంగా మీరు పార్టీ పదవుల్లో ఉండంగానే మీ మీద అనర్హత వేట చేసేదానికి నీతో సహా రూపుమ గారు నీతో సహా అనర్హత వేటేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయించి ఒక పక్క న్యాయస్థానంలో మీ పైన అర్హత అనర్హత వేట చేసేదానికి మరొక పక్క ప్రజా తీర్పుని అగౌరవపరుచుతూ మీరు చేసిన మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు తీసిన తీర్పును కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం ఇకపోతే మా ఎమ్మెల్సీ గారి గురించి మాట్లాడతారు మీరు ప్రతిసారి ఎమ్మెల్సీ గారు మీరు ఎట్లా గెలిచారో ఏ విధంగా గెలిచారో మీ గెలిపి ఎట్లా ఉండిందో మాకు చెప్తానంటారు నేను ఇంకా ఒకటేడతా ఉన్నా గతంలో ఇదే నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన టీచర్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ గురించి కావచ్చు పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలే మీకు అట్లాంటిది మొట్టమొదటిసారి పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి పర్వతిరెడ్డి రెడ్డి గారు అలాంటి అలాంటి నాయకుడి గురించి మీరు మా ఎట్లా గెలిచారు ఏ విధంగా గెలిచారో అని మీరు హాస్యంగా మాట్లాడుతూ ఉన్నారు గుర్తు పెట్టుకోండి రానున్న రోజుల్లో మీకు ఒకటే చెప్తా ఉన్నా రేపు అంతకుముందు మీరు ఏ విధంగా గెలుచుకోలేకపోయారు రేపు నాలుగు సంవత్సరాల తర్వాత అయినా సరే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడైనా సరే రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే సంబంధించిన ఒక్క సీట్లో అయినా సరే మీ పార్టీ తరఫున ఒక్క సీట్ అయినా గెలుచుకోగలుగుతారని గర్వంగా మీరు చెప్పగలుగుతారా ఆలోచన చేయండి అట్లాంటి మీరు ఈరోజు కనీసం చట్టం మీద గౌరవం లేకుండా రాజ్యాంగం మీద అవగాహన లేకుండా మాట్లాడడం మీరు మీలాంటి వ్యక్తి ఈరోజు కార్పొరేషన్ డిప్యూటీ మేరగా ఉండడం మా దౌర్భాగ్యం మీరు ఈరోజు రాజ్యాంగ బిల్లు గురించి మాకు చెప్తారు నిజంగా మీరు విప్పుకు ఉండకపోతే నిజంగా మీ కార్పొరేషన్ చేసింది మీరు తప్పే తప్పు కాదు నిజమే తెలిసి ఉంటే మీ పార్టీ బీఫాం మీద ఎందుకు గెలిచారు మీరు పోటీ చేయించలేకపోయారు మీ పార్టీ బీఫామ్ ఇచ్చి మీరు ఎందుకు వాళ్ళ పోటీలు గెలిచి మా పార్టీ నుంచి గెలిచారు అని గర్వంగా ఎందుకు చెప్పుకులాపేరు పాపం ఆ నలభై మంది కార్పొరేటర్ల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం పరిస్థితిలో ఉందంటే గతంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు మేము అని చెప్పుకునే స్థాయి నుంచి మన మూడో తరగతి జరిగిన ఎలక్షన్లో ఏ పార్టీ తరఫు నుంచి మేము పోటీ చేసామో తెలియక ఒక ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ కార్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థులుగా వాళ్ళు పోటీ చేసి కనీసం ఊరు పేర్లేని ఒక పార్టీ ఇండిపెండెంట్గా గెలిచామని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుందన్న భయంతో వాళ్ళకి ఎప్పటికైనా సరే పదవి గంట ముందన్న భయంతోనే మీ ముందు మాట్లాడి మీ మీ పైన కాపాడితే మీరు ఎవరైతే రాజ్యాంగ నిపుణుడు మీకు ఎవరైతే ఎక్స్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన సలహా తీసుకొని ఆ రాత్రి రాత్రికి ఈ పరిస్థితిని మార్చి మీరు ఇండిపెండెంట్గా వాళ్ళ అభ్యర్థిని నిలబెట్టి మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిచి మీ పార్టీ తరఫున గెలిచినట్టుగా మీరు సంబరాలు చేసుకున్నారు ఈరోజు మిమ్మల్ని ఒకటే అవుతా ఉండ మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున మీరు ఎప్పుడైతే మీ పార్టీ తరఫున పోటీ చేయించలేకపోయారో మీ పార్టీ తరఫున ఎప్పుడైతే మీరు బీఫాం ఇప్పించి పోటీ చేయించలేకపోయారో ఆ రోజే మీరు నైతికంగా ఓడిపోయారు మా కాడ పన్నెండు మంది కార్పొరేట్ ఉన్నా కానీ మేము గర్వంగా గౌరవంగా పోటీ చేసి ప్రజాక్షేత్రంలో మేము గెలిచాము అనేది స్పష్టంగా ప్రజలు తెలియజేస్తాం ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైనా సరే ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో వెళ్ళాలి అంటే రాజీనామా చేసే వెళ్ళే విధంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ రాజ్యాంగ విలువలు తెలిసే విధంగా న్యాయస్థానం నుంచి ఒక తీర్పు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం ఇకపోతే మీరు రాష్ట్రానికి ఒక తీర్పు రాష్ట్రానికి ఒక కోర్టు ఉంటుంది అని మీరు మాట్లాడుతూ ఉన్నారు రాష్ట్రానికి ఒక తీర్పు ఉండొచ్చు రాష్ట్రానికి ఒక కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు చట్ట సవరణ చేసుకోవచ్చు కానీ భారతదేశానికి మొత్తానికి కూడా ఒకటే రాజ్యాంగం ఉంటుంది ఆ రాజ్యాంగాన్ని మీరు కాదు కదా నేను కాదు కదా మీకు సలహా ఇచ్చిన కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో రాజ్యాంగ నిపుణుడు ఆయన కూడా మార్చి అనుసిన గుర్తుపెట్టుకోండి ఇంకపోతే ఇక్కడ ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటంటే మీ పార్టీ నుంచి మీకు ఎక్సఫిషియల్ ఓట్స్ రెండు కూడా కనీసం ఆ రెండు ఓట్లను కూడా మీరు వేయించుకున్న దిక్కుమాలిన పరిస్థితులు మీరు ఉన్నారంటే ఇక మీరు మీరు చేసిన ఎలక్షన్ ఎంత ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందో నేను చూడక నేను చెప్పక్కర్లా సాక్షాత్తు ప్రజలే చెప్తారు ఆ ఆ ఎలక్షన్ ఏ విధంగా జరిగిందని సాక్షాత్తు మంత్రి పదవి ఉన్నటువంటి నారాయణ నెల్లూరులో ఉండి కూడా కార్పొరేషన్కి దగ్గరలో ఉండి కూడా కనీసం ఆయన ఓటు హక్కును కూడా వినియోగించుకునే పరిస్థితులు లేడు అంటే ఆయనకి ప్రజాస్వామ్యం మీద ఉన్న గౌరవం ఎట్లాంటిదో రాజ్యాంగం పట్ల ఆయనకున్న అవగాహన ఎట్లాంటిదో నేను చెప్పకర్లా మీ ప్రెస్ మీట్లో మీరే చెప్పారు ఈరోజు అట్లాంటివి మీరు మా నాయకులు మాట్లాడే మాటల గురించి మా నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఈరోజు మీకు ఉన్న విషయం ఒకటే చెప్తా ఉన్నాం ఏదైతే మీరు విప్పుని ధిక్కరించారో ఏదైతే మీరు విప్పుని తిరస్కరించారో మీరు ఏదైతే ఏ విధంగా అయితే విప్పుని అపహాసం చేస్తూ ఇంకొక ఆయన మాట్లాడతాడు విప్పో పప్పో అని విప్పో పప్పో రేపు న్యాయస్థానం వెళ్ళినప్పుడు మీ పదవిలో నుంచి మిమ్మల్ని రోజు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషిగా నిలబెట్టి న్యాయస్థానంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగాన్ని అపహాసం చేస్తూ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో గెలిచే ప్రతి ఒక్కరికి కూడా ఒక గుణపాఠం చెప్పే విధంగా ఈ రాజ్యం మాకు రాబోయే తీర్పు ఉంటుందని ఆశిస్తున్నాము ఇక రా రానున్న రోజుల్లో మీరు ఒకటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు గెలిచిన ప్రతి కార్పొరేటర్ కూడా ఏ పార్టీ నుంచి గెలిచామని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరే చెప్తున్నారు అట్లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కార్పొరేటర్లను కూడా ఏ పార్టీ నుంచి అంత పెద్ద పార్టీ మీకు ఆకర్షితులని మీరు అంత పెద్ద పార్టీ నుంచి ఆకర్షితులని మీరు మా పార్టీ నుంచి మేము బీఫా మిశ్రం చెప్పుకొని చెప్పుకునే దిక్కుమారు మీరు ఉన్నారని తెలియజేస్తూ మరొకసారి మీరు ఏదైనా మాట్లాడుతున్నారంటే గుర్తుపెట్టుకోండి విప్పుని దిక్కిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయస్థానం నుంచి న్యాయబద్ధంగా వాళ్ళని పదం ఓడగొట్టడానికి ఖచ్చితంగా మేము న్యాయస్థానం ద్వారా మంచి తీర్పుని తీసుకుంటాము అదేవిధంగా ప్రజా ప్రజల తీర్పుని అగౌరవపరుస్తూ ఏ విధంగా అయితే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము వాళ్ళు పార్టీ మారి అధికార కోసం వెళ్ళారో వాళ్ళని ప్రజాక్షేత్రంలో దోషులు నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పేర్ల తరపున మేము ఖచ్చితంగా నిలబడతామని తెలియజేస్తూ ఇంకొకసారి మీరు ఏదైనా రాజ్యాంగం గురించి కానీ చట్టం గురించి కానీ మాట్లాడేటప్పుడు కనీస అవగాహనతో రూపుకుమార్ గారు కనీస అవగాహనతో మాట్లాడాలని మీకు హితబాలుగుతూ ఇక రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా కూడా ఏ మనిషి అయినా సరే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ గెలవ గెలిచి ఇంకో పార్టీలో పోవాలి అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ తీర్పు అనేది శిరాశాసనంగా ఉండే విధంగా రానున్న రోజుల్లో ఆ తీర్పు ఉంటుందని మీకు మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా అంటే ఈరోజు కరెక్ట్ అన్న మీరు అడిగింది ఆయన ఈరోజు ఇంకో మాట మాట్లాడుతూ ఎవరైతే మేము వీధి లైట్లు కూడా వేసుకోలేము అధికార పార్టీ మారకపోతే అధికార పార్టీల నుంచి కానీ మేము కానీ ప్రతిపక్షాల నుంచి అధికార పార్టీలకు కానీ మేము మారకపోతే కనీసం మేము వీధి లైట్లు మార్చుకోలేము కాలువలు తీసుకోలేము అని ఆయనే సాక్షాత్తు ప్రశ్న మీడియా ద్వారా మాట్లాడాడు అంటే మీరు రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం గెలిచిన కార్పొరేట్లకు విలువ ఇవ్వరు అధికార పార్టీలో ఉంటేనే లైట్లు వేస్తారా అధికార పార్టీకి తొత్తులుగా మారకపోతే మీరు డివిజన్ల ప్రజలు పట్టించుకోరా ఇది ఒక్కటి తెలియజేయండి కానీ గుర్తుపెట్టుకోండి ప్రజలు మాకు ఇచ్చిన బాధ్యతని అధికారం మన ఉన్నా లేకపోయినా ప్రజల తరఫున పోరాడతాం ప్రజలు కావాల్సిన ఏ పనైనా సరే అధికార చేత ఖచ్చితంగా చేర్చుకుంటాం తప్ప మీ అధికారులు మీ అధికార పార్టీ నాయకుల అండదండలతోనో మీ అధికార పార్టీ మంత్రులతోనో చేయించుకోవాల్సిన దిక్కుమాలిన పరిస్థితులు మేము లేము ఖచ్చితంగా మాకు ప్రజలతో తీర్పు తరఫున మేము ప్రజల కోసం ఖచ్చితంగా పనిచేస్తామని అది అధికారులు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న మాకు ఇచ్చిన ఈ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తాం కథ తెలియజేస్తా ఉన్నాం